తాళ్ళరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజుకి స్థానికంగా నాయకులు ముందుగా ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన స్థానిక కూటమి పార్టీ నాయకులతో కలిసి సుంకరపాలెం గ్రామంలోని ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించి ఏడాది పాలనలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి గురించి గ్రామస్తులకు వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ panchayat sarpanch Srilapur Nageswararao, cluster incharge doctor Mopuri Venkateswararao, మాజీ ZPTC Ponamanda Ramalakshmi, Telugu Desam party senior నాయకులు సాగి బాబ్జీ రాజు, మోపూరి వెంకటరెడ్డి నాయుడు, చీకట్ల నాగేశ్వరరావు, వేగసేన భాస్కర్ రాజు, గ్రామ committee convener Nagabattula Balakrishna, co convener Vanga Veerababu, Tatapudi Nageswararao, Pitani Arjunarao, Kudupudi Subrahmanyam, Marri Ashok, Kavala Koteswararao, Pampana Srinivas, Katru Veereswararao, Relangi Srikanth, Pilli Satyababu, Daddala Suvarna, Latha Parvateesam, Morta Bhairavamurthy, Chittinaidu తదితరులు పాల్గొన్నారు.
4000 ఇంటికి పట్టుకొచ్చి ఇస్తున్నారు కదా, ఉదయం 10 గంటలకల్లా మీ ఇంటికల్లా పట్టుకొచ్చి ఇస్తారా? మన నియోజకవర్గంలో 24 కోట్లు ఇస్తున్నాం పెన్షన్లు అమ్మా నెల నెల. మరి ఇంకేం హామీ ఇచ్చా?
నా దొరన్న.
కరెంట్ ఓకే, తల్లికి వందనం పడిందా? ఇంటర్మీడియటా? ఇంటర్ డిగ్రీ అంటే ఫీజు రీయింబర్స్మెంట్ కాలేజీకి వస్తుంది మీకు. ఈ 12వ తరగతి దాకా మీకు డైరెక్ట్గా పడితే మిగిలిన కాలేజీలో ఫీజు రీయింబర్స్మెంట్ అవుతుంది. మీకు గ్యాస్ వచ్చిందా? నేను అడిగి చెప్పండి, గ్యాస్
గ్యాస్ పడుతుందమ్మా, డబ్బులు పడుతుంది గ్యాస్ పడి.
గ్యాస్ గ్యాస్
అలా కదమ్మా, గ్యాస్ కంపెనీ ఫోన్ చేస్తే మీ రేషన్ కార్డు వెళ్తే ఎన్ని పడ్డాయో చెప్తాడు.
గ్యాస్ చూసుకోవాలి.
ఏ అకౌంట్లో.
మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పెన్షన్ ఇస్తా అన్నాం, 3000 నుంచి 4000 పెన్షన్ ఇస్తున్నారా మీ ఇంట్లో?
వస్తున్నారు, ఇస్తున్నారు మరి. మా పెద్దవాళ్ళు కట్టారండి.
తల్లికి వందనం పడుతుందా?
పడ్డాడు, మా పెద్దవాళ్ళు కట్టాడు, ఒకరు కట్టారు.
ఓకే, గ్యాస్ ఇస్తా అన్నాం, 3 సిలిండర్లు, 4 నెలలకు ఒక సిలిండర్ గ్యాస్ పడింది కదా, 3 క్లియర్ అని మీకు. రేపు ఆగస్టు 15 నుంచి బస్సు ప్రయాణం ఉచితంగా ఇస్తున్నాం. మీ ఇంట్లో డిగ్రీ పూర్తి చేసుకుని ఉద్యోగం లేకపోతే 3000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా తొందరలో 1-2 నెలల్లో మీకు అది ఇస్తాం. మీరు రైతు కుటుంబం అయితే అన్నదాత సుఖీభవ కింద 20,000 ఇస్తాను హామీ ఇచ్చాం. అది కూడా కేంద్ర ప్రభుత్వం ఈ నెలలో 6,500 ఇస్తే మిగిలిన 13,500 మన ప్రభుత్వం వేసి మీకు 3 వాయిదాల్లో ఆ డబ్బులు కూడా ఇస్తారు. మనం ఏడొచ్చినా ఆడబిడ్డని ఏదో ఒకటి పెండింగ్ ఉంటుంది, నెక్స్ట్ ఇయర్కి ఇస్తాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి 11 లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్ళిపోయాడు. అయినా కానీ ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి చేసుకుంటూ వెళ్తున్నాం. ఓ పక్క మా గ్రామ అభివృద్ధి గురించి మీ గ్రామానికి అప్పుడే మేము 1 కోటి రూపాయల దాకా ఇచ్చాం. ఏ పంట సర్లే 50 లక్షలు వర్కులు చేశారు, ఇంకో 50 లక్షలు శాంక్షన్ ఇచ్చాం. గత 5 సంవత్సరాలు కనీసం రోడ్డు ఒకటి కూడా వేయలేదు ఎక్కడన్నా. అటువంటి కోటి రూపాయలు మీ గ్రామానికి డెవలప్మెంట్కి ఇచ్చాం.
మన పిల్లలందరి భవిష్యత్తు గురించి అక్కడ రాజధాని ఇలా జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు కడుతున్నాడు, 3 ఇటుకలు కూడా పెట్టలేదు. ఇలా మోడీ గారిని తీసుకొచ్చి మళ్ళీ 50,000 కోట్లు పెట్టుబడులు తెచ్చి అద్భుతమైన రాజధాని మన పిల్లల భవిష్యత్తు గురించి రాజధాని నిర్మాణం చేస్తున్నాం. మరి పోలవరం ప్రాజెక్టు కూడా మనకు తాగునీరు సాగునీరు పుష్కలంగా ఉండాలి, ఆ ప్రాజెక్టు పూర్తి అవ్వాలి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసి 72% పూర్తి చేశారు. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి కనీసం 2% కూడా ముందుకు తీసుకెళ్ళకుండా పాడు చేశారు. దానికి కూడా కేంద్ర ప్రభుత్వం మోడీ గారి సహకారంతో ఈరోజు వస్తున్న 12,400 కోట్లు దాన్ని పెట్టుబడులు ఇచ్చి అవి కూడా ప్రాజెక్ట్ పూర్తి చేసుకుంటున్నాం. మరి స్టీల్ ప్లాంట్ మన ఆంధ్రలో హక్కు స్టీల్ ప్లాంట్ అటువంటిది ప్రైవేటీకరణ చేద్దాం చూశారు. దాన్ని కూడా ఫస్ట్ టైం లాభాల్లో తీసుకొచ్చింది మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. మరి ఎయిర్పోర్ట్ కూడా మన భోగాపురం ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేస్తే ఆ రోజు అశోక్ గజపతిరాజు గారు సగం పూర్తి చేశారు. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి కనీసం దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మాట్లాడలేదు దాని గురించి. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది, నెక్స్ట్ ఇయర్ దాన్ని ఓపెన్ చేసుకుంటున్నాం. రైల్వే జోన్ కూడా గత 5 సంవత్సరాలు మాట్లాడలేదు అతను, మన రైల్వే జోన్ తెచ్చుకున్నాం. అంటే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక పక్క పర్వాలేదా, బాగుందా?
మరి బాగానే చేస్తారండి ఆయన గారు, రోడ్డు పర్లేదు.
మరి ఎటువంటి పని చేసి ప్రభుత్వాన్ని మీరు మర్చిపోకూడదు. మీ అందరినీ కలిసి రమ్మన్నారు సంవత్సరం అయిన సందర్భంగా. నెక్స్ట్ ఇయర్ కూడా కదా ఇక్కడ ఏం బాగుందా? ఏం బాగుంది? రోజు రోజు నీరు వచ్చేస్తుంటే బాగుందంటే రోడ్డు పడదా, బాగోలేదని చెప్తే ఫీడ్ చేసుకుంటారు మన వాళ్ళు వచ్చినప్పుడు. మీకు ఆ మెయిన్ రోడ్డు వేస్తాం, అప్పుడు సిమెంట్ రోడ్డు ఇక్కడ పంచాయతీ దాకా 7 మీటర్లు సిమెంట్ రోడ్డు వేస్తాం. ఏమ్మా? ఓకే, ఫుల్గా తడపలేనట్టుంది మీరు.
చాలా చాలా
దాన్ని ఫీడ్ చేసి ప్రభుత్వం తెచ్చి తీసుకెళ్తాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తాం పరిష్కారం చేయడానికి. ఇవన్నీ పరిష్కారం చేసి
ఇబ్బందులు చెప్పు.
ఓకే ఓకే. మెయిన్ రోడ్డు బాగాలేదు కానీ చెప్పలేదు. Main road, main road.
Ravi garage వంతుని ఈ వంతునండి ఇక్కడ
Ravi college హైవేకి
ఎక్కడికంటే హైవేకి అండి. తోటరా సైట్ ఉంది కదండి వార.
రమ్మని.
ఓకే, పిల్లలు కనపట్లేదు కదా.
టైట్ ఉందన్నారు కాబట్టి.
పిల్లలు చేస్తా చూడండి మరి. అలా భోజనం పెడతారు బాగా మీకు. ఏబిసిడీలు ఏమొచ్చు మీకు?
చాక్లెట్లు ఇవ్వట్లేదంటండి.
ఏబిసిడీలు వచ్చినాయా? ఏబిసిడీలు చెప్పు, ఏమొచ్చు? 1 2 3 చెప్పండి ఎవరెవరు.
భయపడతారు సార్ వాళ్ళు.
ఏం నేర్పుతున్నారు మీరు అసలు?
ఇంతమంది వచ్చి అడిగితే ఏం చెప్తారండి అలా?
ఏబిసిడీలు చెప్పు, లేదా 1 2 3 చెప్పు.
ఇషా నువ్వు చెప్పు, నీకు వచ్చు కదమ్మా. చాక్లెట్ ఇస్తారు మరి, చెప్పాలి. లాలీపాప్ ఇస్తాను చెప్పు.
ఇలా సరిగ్గా మొహమాటం బాగున్నది.
రైమ్స్ చెప్పండి.
ఓకే, మీ తమ్ముడు చంద్రబాబు నాయుడు ఇస్తే ఈయన ఎక్కడ వచ్చి ఇచ్చాడు మీకు.
ఏదన్నా
ఈ డబ్బు ఏం కాదు, చంద్రబాబు నాయుడు.
నా వద్దు బాబు, నా తమ్ముడే నాకు లేదు బాబయ్య, నాకు సంతోషం.
చంద్రబాబు నాయుడు గారు పంపితే మీ నాయుడు గారు వచ్చి ఇస్తున్నారు.
మరి అది నన్ను తెలుగుదేశం మరి ముసలిదాన్నైనా
గ్యాస్ గ్యాస్ వచ్చిందా? గ్యాసా?
నాకు గట్టలేదు.
పట్టుకో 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 పట్టుకో. మరి గ్యాస్లు కట్టలు పోయా.
నాకు వయసు అయిపోయింది, నాకు ఎలాగ నేను వండుకుంటున్నాను, నేను కట్ల పోయి వద్దు, నాకు భయం వద్దు.
వంట ఎలా వండుతారు? వంట కట్టెల పొయ్యి మీద. గ్యాస్ నచ్చదేమో. మనోళ్ళ పిల్లలు ఎంతమంది ఉన్నారు? మనోళ్ళ
మనోళ్ళు ఇద్దరు మనోళ్ళు, ఒక మనవరాలు
వాళ్ళు కూడా చదువుకున్నాక తల్లికి వందనం వేసాం.
వేశారు కదా, ఉద్యోగాలు చేశారు.
రేపు ఆగస్టు 15 నుంచి మీకు బస్సు, లగ్జరీ బస్సు వేస్తాం మీకు ఆగస్టు 15 నుంచి.
ఆగస్టు 15 నుంచి ఏ ఊరు వెళ్ళాలంటే ఆ ఊరు వెళ్ళిపోతామా?
సార్ ఆవిడైతే ఎక్కడికి వెళ్దామని చెప్పింది, ఇప్పుడు సిద్ధంగానే ఉంది.
ఊరు వెళ్దామని అంటే దూరం వెళ్ళిపోండి తమ్ముడు గారు. చూసావా మరి మా ఎమ్మెల్యే గారు ఏమంటున్నారు?
పొలం ఎంత ఉంది? పొలం ఎంత ఉంది మనకి?
నాకు 15 ఎకరాలు ఉంది.
ఎక్కడ ఉంది? ఎక్కడ?
ఎకరాలు అదంతా
మనం దత్తత చేసుకోవాలంటే, నన్ను దత్తత చేసుకోవాలి 15 ఎకరాలు.
నిన్న నువ్వు పట్టుకుపోతావు
నేను పట్టుకెళ్ళనా?
నా మనవడికా
పొల సాయం పట్టుకెళ్తాను, మీ పొలం మీకు ఉంచుతాం. దత్తత చేసుకోండి నన్ను.
నన్ను చేసుకోండి బాబా.
రోడ్డు గురించి చెప్పు మామ.
రోడ్డు
రోడ్డు రోడ్డు నా వద్దు బాబు, మా తమ్ముడు గారు.
ఇంకేంటి? ఈయన డబ్బులు ఇస్తే వేసాం. ఈయన డబ్బులు ఇచ్చాడు.
అవును ఇచ్చారు, అది అమ్మాయి గారే నేను చెప్తున్నాను, నన్ను మర్పాల
డబ్బులు అదే మేము వేయించాలే.
ఈ డబ్బు పవన్ కళ్యాణ్ ఇచ్చాడు.
అదేనా ఇచ్చాడు.
పవన్ కళ్యాణ్ ఇది పంచాయతీరాజ్ శాఖ ఇది.
నువ్వు అడుగుతున్నావని నేను చెప్తున్నాను బాబయ్య.
అలాగే అలాగే.
ముసలితో అందరితో మాట్లాడుతున్నావా?
ఇప్పుడు అందరం మాట్లాడతాం కదా. ఏమనుకుంటున్నారు జనరల్గా ప్రజలు? ఈ ప్రభుత్వం బాగానే చేస్తున్నా అంటున్నారు పని
నా మాట చెప్పు,
బాగానే ఉంది అంతాను.
పిల్లలు గట్ట అందరితో చెప్తున్నాను, మా మనవాళ్ళు గట్ట మనకి ఇంకేమీ లేవు, అన్నీ.
మరి ఇంకే ఇబ్బందులు ఏమన్నా ఇక్కడ? ఇంకేమైనా సమస్యలు ఏమన్నా ఇక్కడ? అన్నీ బాగున్నాయి. మామగారు అన్ని ధైర్యంగా చెప్తారు. 15,000 15,000 అంటే పడుకుంటారు మొత్తం. కూర్చొని ఉండవు నువ్వు.
చూస్తాను సార్ వచ్చారు కదా.
ఫుల్గా బెడ్ 15,000.
ఎలా ప్రయత్నం చేస్తాం. వస్తుంది కదా. మన వాళ్ళు ఎంతమంది పిల్లలు ఎంతమంది చదువుకున్నా అంతమందికి తల్లికి వందనం ఇస్తాను. అందరికి వచ్చింది కదా. ఓకే, గ్యాస్ ఇస్తాను 4 నెలలకు ఒక సిలిండర్, 3 నెలలకు.
అలా లైటింగ్ కదా.
ఇవాళ ధైర్యంగా ఎందుకంటే అన్ని 5 పూర్తి చేసాం, అన్ని ఇబ్బందులు మిగిలిన అన్ని కూడా పూర్తి చేస్తాం.
ఆయన కాంట్రాక్ట్
Thank you.
Okay sir.
ఏమైంది?
Right sir. Okay right.
Next year మిగిలిన నెక్స్ట్ ఇయర్ చేస్తాం. ఈ రోడ్డు దీని మీద
సార్ ఎలా చూడండి సార్.
సార్ కొద్దిగా ఇలా
ఏ విధంగా చేస్తాం? ఓకే అమ్మా.
అంటే ఇది కూడా తర్వాత పెట్టేసి జాగిలి జాగిలి
చేయించారా? ఈసారి చేద్దాం.
చూపించు అర్జును. ఇంకా పెన్షన్ ఇవ్వట్లేదు సార్. పర్సంటేజ్ చూడు.
పిట్లు పిట్లు వచ్చే.